ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. వేసిన పళ్ళు పాల పల్లవే. ఏమున్నా రేటు? 1.25, 1,25,000 అంట. పోతాయా పని ఇట్లా? బాగానే అవుతా. ఏ ఊరు మనది? విఠలాపురం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా, మల్దకల్ మండల్, విఠలాపురం నుంచి వచ్చిండు. ఏం పేరు నీ పేరు? నాగేష్. ఎంత చెప్తున్నావు రేటు ఇప్పుడు? 1,25,000 రేటు చెప్తున్నావు. అడుగుతున్నారు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1.10. నువ్వే అడుగుతున్నావు మళ్ళా. 1.20 వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? నాగేష్ అంటే నెంబర్ చెప్పు సార్ నీది. 900003896993. సేల్ కాకుంటే గిన ఈ విఠలాపురం చెందిన నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.